మొగ్గలు ఎక్కువగా రాలిపోతున్నాయి. పూల మొక్కలన్నిటికీ కూడా పెస్ట్ అటాకింగ్ ఎక్కువగా ఉంటుంది. ఎక్కడ చూసినా మిల్లీ బగ్స్ ప్లస్ ఎక్కువ ఎక్కువ శాతంలో మీరు మొగ్గలు రాలిపోవడం దాని గురించి మాట్లాడడం జరుగుతుంది. చిగుళ్ళు రాకపోవడం, చిగుళ్ళు వచ్చినా కానివ్వండి అవి హెల్దీ లీవ్స్లా మారకపోవడం, కర్లీగా మారడం, ఇటువంటివన్నీ కూడా మీ మొక్కలలో చూస్తున్నారనేసి నాకు కొన్ని రోజుల నుంచి మీరు కామెంట్స్ అయితే చేయడం జరుగుతుంది. వీటన్నిటి గురించి సొల్యూషన్ అనేది నేను ప్రతి ఒక్క వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. మీరు ఆ వీడియోస్ అన్నీ కూడా స్కిప్ చేయడం మూలంగా ఇన్ఫర్మేషన్ అనేది మిస్ అవ్వడం జరుగుతుంది. సో అందుకోసం అనేసి ఈరోజు కూడా డీటెయిల్గా మొగ్గలు రాలిపోవడానికి కారణాలు అండ్ మొగ్గలు రావడానికి ఎటువంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాలి, పెస్ట్ని పూర్తిగా ఎలా దూరం చేయాలి, మొక్కని గుబురుగా ఎక్కువ హెల్దీ గ్రీనరీ ఎలా మన పూల మొక్కలలో కానివ్వండి, పండ్ల మొక్కలు, ఏ రకం మొక్క అయినా కానివ్వండి హెల్దీగా గ్రో చేసే విధానం, టిప్స్ అన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేయడం జరిగింది. అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఎవరైతే గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు అండ్ మొగ్గల్ని ఎప్పటికీ రాలకుండా వచ్చిన ప్రతి మొగ్గ అందంగా పువ్వులాగా పెద్ద సైజులో రావాలి అంటే ఈ వీడియో అనేది మీరు స్కిప్ చేయకుండా చూడాల్సిందే ఫ్రెండ్స్. సో లేట్ చేయకుండా మనము వీటన్నిటి గల కారణాలు అండ్ వీటన్నిటిని కూడా ఎంత హెల్దీగా గ్రో చేస్తున్నాం అనేది మొత్తం ప్రాసెస్ చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొగ్గలు రాలిపోతున్నాయి. మొగ్గలు రాలిపోతున్నాయి అంటే reason over watering and next వచ్చేసి ఎండ అనేది సరిగ్గా లేకపోవడం, తర్వాత న్యూట్రిషన్స్ అనేవి సరైన రీతిలో అందకపోవడం. ఈ మూడు రీజన్స్ వల్ల మనకి మొగ్గలు రాలిపోవడం జరుగుతాయి. ఈ రీజన్స్ వచ్చేసి మనం తప్పకుండా చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మొక్కని మార్నింగ్ ఎండలో కంపల్సరీగా పెట్టేసేయాలి. మార్నింగ్ మీరు 11, 12 వరకు ఉన్న ఎండలో కూడా పెట్టవచ్చు. నేను చాలా వీడియోస్లో, పాత వీడియోస్లో జస్ట్ ఒక 10 to 11 వరకు వచ్చే ఎండలో పెట్టేసేయండి అని చెప్పాను. అండ్ ఈ వీడియోలో 12 వరకు వచ్చే ఎండలో కూడా మీరు పెట్టొచ్చు అని చెప్తున్నాను. సో 12 వరకు వచ్చే ఎండలో మీరు మన మొక్కల్ని పెట్టవచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు ఫ్రెండ్స్. మీకు టైం కూడా నేను కరెక్ట్గా చెప్తున్నాను. చాలామంది 2 అవర్స్ 4 అవర్స్ పెట్టుకోండి అంటారు. సో టైం అనేది మీకు అర్థం కాదు. 12 వరకు లేదా 11 వరకు వచ్చే ఎండలో పెట్టేసేయండి, పూర్తి ఎండలో పెట్టొద్దు. నవ్వే డేస్ మనకి కొన్ని వర్షాలు అయితే పడ్డాయి అండ్ జూలై మంత్ వర్షాకాలం అయినా మనకి వర్షాలు లేవు.
ఎండాకాలంలో కొంచెం వర్షాలు పడ్డాయి, దాని తర్వాత ఎండలు అనేవి ఎక్కువయ్యాయి. ఇప్పుడు ఒక 2 వీక్స్ బ్యాక్ వర్షం పడింది. ఇప్పుడు మీరు చూడొచ్చు అండ్ ప్రజెంట్ వీడియోలో కూడా మీరు చూడొచ్చు ఎంత ఎండ ఉంది అనేసి. సో ఇటువంటి ఎండల్లో మొక్క ఒక్కసారిగా డల్నెస్ని చూపిస్తుంది. సో ఆ డల్నెస్ని మనం పూర్తిగా తొలగించాలి అంటే తగిన పోషణ అనేది అందించడం తప్పనిసరి. పోషణ విషయానికి వచ్చినట్లయితే మనము ప్రతిరోజు కూడా ఎన్పికే వాటర్ ఇవ్వాలి. నైట్రోజన్, పొటాషియం, ఫాస్ఫరస్ ఈ వాటర్ మనకి బియ్యం కడుగు నీళ్ళలో పుష్కలంగా లభిస్తుంది. మీరు ఏ ఫర్టిలైజర్స్ టైంకి అందించకపోయినా కానివ్వండి, ప్రతిరోజు మీరు బియ్యం కడుగు నీరు అందించినట్లయితే మొక్కలు హెల్దీగా గ్రోత్ అవుతాయి ఎంతటి ఎండల్లో అయినా. మీరు ఈరోజు ఎండ చూడొచ్చు అండ్ ఫ్లవరింగ్ చూడొచ్చు. ఈ ఫ్లవరింగ్ ఎంత అద్భుతంగా గ్రోత్ అయ్యింది అండ్ లీవ్స్ ఎంత మంచిగా వచ్చేస్తున్నాయి. లీవ్స్ మనకి ఎక్కువ గ్రీనరీగా రావడానికి నైట్రోజన్ చాలా మంచిగా వర్క్ అవుతుంది. నైట్రోజన్ పుష్కలంగా ఎందులో ఉండింది? రోజు ఇచ్చే పదార్థంలో కంపల్సరీ ఉండాలి, అది బియ్యం కడుగు నీరు. మొగ్గలు రాలకుండా ఉండడానికి మనకి పొటాషియం అండ్ మొక్క హెల్దీగా గ్రోత్ అవ్వడానికి ఫాస్ఫరస్, ఇవి మూడు మంచిగా వర్క్ చేయడం జరుగుతాయి. సో కాబట్టి NPK water compulsory friends. So NPK water అందించేసేయండి. బియ్యం కడుగు నీరు, పప్పు ధాన్యాలు, చిరుధాన్యాలు, ఏ వాటర్ వచ్చినా కానివ్వండి దాన్ని షింక్లో పోయకుండా బయట పారేయకుండా మనం మొక్కల కుండీల్స్లో పారేసేయండి. పిచ్చి పిచ్చిగా మొక్కలైతే పెరిగిపోతాయి. ఇలా మనము మొగ్గ రాలకుండా ఫస్ట్ స్టెప్, ప్రైమరీ స్టెప్ అయితే దీంతో తీసుకోవచ్చు. ఇలా ఇచ్చేసిన తర్వాత మనం పెస్ట్ విషయానికి వచ్చేద్దాం. అండ్ అదర్ న్యూట్రిషన్ సోర్సెస్ అనేవి మనం తర్వాత మాట్లాడుకుందాము. పెస్ట్ విషయానికి వచ్చినట్లయితే రెగ్యులర్గా మీరు మొక్క యొక్క మొత్తం భాగం చూసేసుకుంటూ ఉండాలి. ఓన్లీ మనం పైనే కాదు, మనం పైన చూసుకున్నట్లయితే చూడండి ఎంత గ్రీనరీగా ఉంది అనేసి అనుకుంటాం. బ్యాక్ సైడ్ ఎక్కువగా పెస్ట్ అటాకింగ్ ఉంటుంది. సో బ్యాక్ సైడ్ ఫుల్గా మీరు చూసేసుకోండి. ఇలా చూసేసుకున్నప్పుడు మీకు అర్థమవుతుంది మొక్కకి ఎటువంటి ఏమైనా పెస్ట్ పట్టిందా లేదా అనేసి. సో ఇలా మీరు రెగ్యులర్గా చూసుకున్నట్లయితే మీ మొక్కలకు ఏ ఒక్క రోజు కూడా పెస్ట్ అనేది పట్టదు. బై ఛాన్స్ మనం రెగ్యులర్గా చూస్తున్నా కానివ్వండి, ఒక్కొక్కసారి పెస్ట్ అటాకింగ్ చాలా ఫాస్ట్గా ఉంటుంది. ఒకటే నైట్లో ఫుల్గా మొక్క మొత్తం కూడా స్ప్రెడ్ అయిపోవడం జరుగుతుంది. సో అటువంటప్పుడు మన గార్డెనింగ్కి సంబంధించి మనం ఒక చిన్ని తోట, చిన్ని నందనవనం గ్రోత్ చేస్తున్నాం కదా. సో అది చాలా చాలా హెల్దీగా ఉండాలంటే ఏదైతే మనకి ఎన్పికే వాటర్ ఎంత మోతాదులో అవసరమో వేపాకు కూడా అంతే మోతాదులో అవసరం. వేపాకుకి మించిన పెస్టిసైడ్ వేరే ఒక్కటి ఏది లేదు ఫ్రెండ్స్. మనం బయట నుంచి నీమ్ ఆయిల్ ఏది కొనకుండా, ఏ ప్రోడక్ట్స్ మనం కొనకుండా ఇంటి దగ్గరే వేప చెట్లు అందరికీ అందుబాటులో ఉంటాయి. ఆ వేప చెట్టుని నుంచి వేపాకులు తుంచేసుకుని దాన్ని పౌడర్ రూపంలో మనం స్టోర్ చేసుకోవచ్చు. పౌడర్ రూపంలో స్టోర్ చేసుకోలేకపోయినా కానివ్వండి, ప్రతిరోజు మనకి వేపాకు చెట్టు పెద్దగానే ఉండడం జరుగుతుంది. సో వాటి నుంచి కొన్ని కొమ్మలు కట్ చేసుకొని వచ్చేసి వాటిని పెస్టిసైడ్ ప్రిపేర్ చేయొచ్చు. వేపాకుతో ఎన్నో రకాల పెస్టిసైడ్స్ మనం ప్రిపేర్ చేస్తున్నాము. అవన్నీ కూడా మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. వన్స్ ఆ వీడియోస్ అనేవి మీరు చెక్ చేయొచ్చు. ఆ వీడియోస్లో చూసి ఆ పెస్టిసైడ్స్ అనేవి మీరు మొక్కలకి అందించవచ్చు. ప్రతి రకం కీటకానికి కీటక నాశిని, ప్రతి రకం మొక్కలో వచ్చే కీటకాలకి కీటక నాశిని ఫ్రెండ్స్ అది. సో ఇలా మనము మొక్కలలో పెస్ట్ని దూరం చేయొచ్చు. అండ్ పెస్ట్ లేకపోయినా కానివ్వండి, పెస్టిసైడ్స్ మనకి మొక్కలకి కంపల్సరీ నెలకు ఒక్కసారి, నెలలో 2 సార్లు పెస్టిసైడ్ కంపల్సరీ ఇచ్చేస్తూ ఉండాలి. మన మొక్కకి టోటల్ షవర్ ప్రాసెస్ ఇంపార్టెంట్. ఇలా పెస్టిసైడ్స్తో నెలలో 2 సార్లు. అండ్ అందులోనే మీరు వెల్లుల్లి, పసుపు, కుంకుడుకాయ రసం ఇవి యాడ్ చేసుకోవచ్చు. అండ్ వీటికి సంబంధించి కూడా మీరు పెస్టిసైడ్స్ అనేవి మన ఛానల్లో చూడొచ్చు. ఈ పెస్టిసైడ్స్ని కూడా మీరు రెగ్యులర్గా మొక్కకి సంబంధించి పెస్టిసైడ్గా మీరు తీసేసుకోవచ్చు. పెస్టిసైడ్స్ ఎక్కువగా వచ్చినప్పుడు మిల్లీ బగ్స్ కానివ్వండి, పేనుబంక, చిన్న చిన్న కీటకాలు, పురుగులు, మట్టిలో అనేక రకాల నత్తలు, వీటన్నిటినీ కూడా దూరం చేయడంలో ఇది కంపల్సరీగా వర్క్ అవడం జరుగుతుంది. పెస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు రోజు మార్చి రోజు పెస్ట్ పూర్తిగా దూరం అయ్యేంత వరకు పెస్టిసైడ్స్ అనేవి మన పూల మొక్కలకి అందించండి. ఇందులో కూడా చాలామంది పెస్టిసైడ్స్ ఇచ్చాము అయినా పెస్ట్ పోవట్లేదు అంటారు. ఎందుకంటే వాళ్ళు జస్ట్ ఒక్కరోజు పెస్టిసైడ్ని మొక్కలకు అందించేసి వదిలేసి ఇంకా దాన్ని పట్టించుకోకుండా మళ్ళీ రిపీట్ చేయడం జరుగుతూ ఉండింది. సో అలా కాకుండా పెస్ట్ పూర్తిగా దూరం అయ్యేంత వరకు మీరు పెస్టిసైడ్ని యూజ్ చేయాలి, సరేనా? సో ఇలా మీరు మొక్కల నుంచి పెస్ట్ని దూరం చేసుకోగలుగుతారు.
అండ్ ఇప్పుడు వర్షాకాలం రన్ అవుతుంది, కానీ వర్షాలు అయితే పడట్లేదు, ఫుల్ ఎండాకాలం ఉన్నట్టుగానే ఉంది. కాబట్టి నెక్స్ట్ ఈ జూలై మంత్ అయిపోయిన తర్వాత కానివ్వండి అండ్ ఎండింగ్లో కానివ్వండి, మనకి వర్షాలు అయితే వస్తూనే ఉంటాయి. ఈ వర్షాలతో పాటుగా పెస్ట్ కంపల్సరీ అటాక్ అవుతుంది. సో అటువంటప్పుడు ఈ పెస్టిసైడ్ని జాగ్రత్తగా ఉపయోగించండి మొక్కలకి, సరేనా? సో ఇలా మనం పెస్ట్ని దూరం చేసుకోవచ్చు. అండ్ రైనీ సీజన్లో కూడా పెస్ట్ నుంచి దూరంగా మన మొక్కల్ని ఉంచవచ్చు, సరేనా? సో మనం మొగ్గలు రాలిపోవడానికి కారణాలు అండ్ గ్రీనరీ ఎక్కువ రావడానికి ఏం చేయాలి, గ్రీనరీ రాకపోవడానికి కారణాలు అండ్ పెస్టిసైడ్ని దూరం చేసుకోవడానికి అన్నీ చెప్పుకోవడం జరిగింది. సో ఇంకా మనం ఫర్టిలైజర్స్ విషయానికి వచ్చినట్లయితే రెగ్యులర్గా మీరు ఎన్పీకే వాటర్ అందిస్తున్నారు కదా, సో ఆ ఎన్పీకే వాటర్ ఓన్లీ మొక్క యొక్క మట్టి భాగంలోనే కాదు, మొక్క మొత్తం కూడా టోటల్ షవర్ ప్రాసెస్ చేయండి. ఎలాగైతే వర్షం పడుతుందో మొక్క పూర్తిగా తడవడం జరుగుతుంది కదా, సో అలా షవర్ ప్రాసెస్ చేయండి. షవర్ ప్రాసెస్ చేసే విధానం లాంగ్ వీడియోస్లో షేర్ చేస్తున్నాను. ఈవెన్ చాలామంది లాంగ్ వీడియోస్ చూడడం కష్టమైపోతుందనేసి వాళ్ళ కోసం షార్ట్ వీడియోస్లో కూడా నేను వాటరింగ్ చేసే విధానం, మట్టి భాగంలో వాటరింగ్ చేసే విధానం plus total shower process share చేయడం జరిగింది ఫ్రెండ్స్, సరేనా? సో ఎక్కడైతే మీకు ఎటువంటి లీవ్స్ కనిపిస్తాయో ఆ లీవ్స్ని వెంటనే చూసిన వెంటనే తీసేసేయండి, చూడడానికి కూడా బాగోదు. అలాగే ఉంచినట్లయితే ఫర్దర్గా ఉండే గ్రీనరీ లీవ్స్ని కూడా అవి ఎల్లోయిష్గా మార్చడం జరుగుతాయి, సరేనా? సో ఇలాగా షవర్ ప్రాసెస్ చేసేసాం కదా. అండ్ ప్రతి 2 రోజులకు ఒకసారి, వారానికి ఒకసారి, వారంలో 2-3 రోజులకు ఒకసారి ప్రతి ఒక్క ఫర్టిలైజర్స్, వెజిటేబుల్ వేస్టేజెస్తో మనం చేసేసుకున్న ఫర్టిలైజర్స్ అన్నీ కూడా మార్చి మార్చి జస్ట్ మట్టి భాగం తడిసే విధంగా ఇవ్వండి, ఓవర్గా పోసేయొద్దు. మనం ఒక కుండికి హాఫ్ లీటర్ వాటర్ అవసరమైందనుకోండి, అంతే ఇవ్వండి. 1 లీటర్ వాటర్ ఇచ్చినట్లయితే అది ఓవర్ వాటరింగ్ అవుతుంది. అది మనము కంటిన్యూ చేస్తున్నట్లయితే లోపల వేరు భాగం కుళ్ళిపోవడం జరుగుతూ ఉండేది. దానివల్ల కూడా మొగ్గలు రాలిపోతాయి, మొక్క డీలా పడిపోవడం జరుగుతుంది. సో అన్ని ఫర్టిలైజర్స్ మీరు బయట నుంచి తెచ్చే అవసరం కూడా లేకుండా ఓన్లీ కిచెన్ వేస్టేజెస్లోనే, మన కిచెన్లోనే మనం రెగ్యులర్గా వర్క్ చేసేసుకునే ప్లేస్లోనే ఉండడం జరుగుతాయి. అవన్నీ ఫర్టిలైజర్స్ కషాయాలు మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. మీరు అవన్నీ కూడా చూసేసి ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది మీరు అదంతా వీడియో స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. మీరు ఈజీగా ప్రిపేర్ చేసేసుకొని వాటిని మొక్కలకి అందించి మీ మొక్కలు కూడా ఎలాగైతే మన చిన్ని నందనవనంలో ఉండడం జరుగుతున్నాయో సో అలాగే రావడం జరుగుతాయి. అన్ని ఫర్టిలైజర్స్ గురించి నేను ఒకే వీడియోలో షేర్ చేసుకోవడం అంటే చాలా లెంత్ అవుతుంది. ఇప్పటికే వీడియో చాలా లెంత్ అవుతుంది. వీడియోస్ లెంత్ అవుతున్నాయి అనేసి కామెంట్ చేస్తున్నారు. వీడియో లెంత్ అవుతుంది అంటే పూర్తి ఇన్ఫర్మేషన్ ఉండాలి కదా ఫ్రెండ్స్. సో ఇన్ఫర్మేషన్ ఉండాలి అంటే లెంత్ అవుతుంది. కాబట్టి మీరు తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఫర్టిలైజర్స్ అనేవి అన్నీ వాష్ చేయండి, వాటిని పూర్తిగా యూటిలైజ్ చేయండి. ఎటువంటి ప్రాబ్లం లేకుండా మొక్కలు అనేవి హెల్తీగా ఉంటాయి. ఇంకొక విషయం ఏంటంటే పుదీనా ప్లాంట్ కంపల్సరీ ఉండాలి. 10 మొక్కలు కానివ్వండి, 20 మొక్కలు కానివ్వండి, గ్రో చేసినా కానివ్వండి, కొంచెం ఒక చిన్న పుదీనా మొక్క అనేది కంపల్సరీ ఉండాలి. పెస్ట్ అండ్ పెట్స్ వాటి నుంచి దూరంగా ఉంచడానికి ఇది చాలా మంచిగా వర్క్ అవుతుంది. సో అండ్ ఫైనల్గా నత్తలు, స్నేల్స్ ఇవన్నీ మొక్కలోని మట్టి భాగంలో ఎక్కువగా ఉంటున్నాయి, పోషకాలని తినేస్తున్నాయి అని అడగడం జరుగుతుంది కదా. సో వాటిని కూడా తొలగించే ప్రాసెస్ ప్రతి ఒక్క వీడియోలో ఉంది. మీరు అడిగే ప్రతి ఒక్క డౌట్ ప్రతి ఒక్క వీడియోలో ఉందండి. సో అయినా నేను మీకు ఈ ఒక్క వీడియోలో డీటెయిల్స్ అనేవి మళ్ళీ అందించడం జరుగుతుంది. సో మీరు ఎక్కువ ఆ గవ్వ పురుగుల్ని మీరు చూసినట్లయితే వెంటనే హ్యాండ్తో తొలగించేసేయండి, తీసేసేయండి. మనం చూసిన వెంటనే తీసేస్తే ప్రాబ్లం ఏం ఉండదు. చూసి కూడా మనం వదిలేసాం అనుకోండి, ప్రాబ్లం అప్పుడు స్టార్ట్ అవుతుంది. సో అప్పుడు మనం వాటన్నిటిని కూడా తీసేసుకోండి చూసిన వెంటనే. దాని తర్వాత మీరు పసుపు జల్లొచ్చు, దాల్చిన చెక్క పౌడర్ జల్లొచ్చు. అండ్ బెస్ట్ ఫ్రూట్స్, ఏదైనా ఫ్రూట్ మీరు కీర దోసకాయ కానీ కావచ్చు, అండ్ ఆపిల్, బనానా, ఏ ఫ్రూట్ అయినా కానివ్వండి, చిన్న ముక్క మట్టి భాగంలో పెట్టేశారనుకోండి, ఆ ఫుడ్ కోసం అవి వచ్చేస్తాయి. అవి వన్ డే మీరు పెట్టేసేయండి, ఈరోజు పెట్టేశారనుకోండి, నెక్స్ట్ డేకి అది ఫుల్గా వాటికి అంటుకొని పోవడం జరుగుతుంది. అది తీసేసి దూరంగా పడేసేయండి. ఇలా అవి వెళ్ళేంత వరకు చేయండి. అవి వెళ్ళిన తర్వాత పసుపు కానివ్వండి, దాల్చిన చెక్క పౌడర్ కానివ్వండి, అందులో అందించేసేయండి. నత్త పురుగులే కాకుండా చిన్న చిన్న పురుగులు మనకి తెలివు ఆ పురుగుల గురించి అండ్ ఆ నేమ్స్ అండ్ కొన్ని కనిపించని కూడా కనిపించవు. సో అవి కూడా తొలగిపోతాయి ఈ పసుపు, దాల్చిన చెక్క పొడి వేసేసినట్లయితే. సరేనా? సో ఈ వీడియోతో మీకు అన్ని మొక్కలకి సంబంధించి డౌట్స్ క్లియర్ అయ్యాయి, క్లియర్ అయిపోతాయి మీరు ఈ వీడియో కనుక స్కిప్ చేయకుండా చూసినట్లయితే. సరేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క మొక్క గురించి, ఓన్లీ మందారం ప్లాంట్స్ గురించే కాదు, అన్ని రకాల ప్లాంట్స్ గురించి ఈ కేర్ అనేది మీరు తీసేసుకుంటే అన్ని రకాల ప్లాంట్స్ మీకు హెల్తీగా, బుషీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. వీడియోని లైక్ చేయండి, నేను స్టార్టింగ్లో చెప్పలేదు. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి ఇన్ఫర్మేషన్, యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ మొక్కలకి సంబంధించి చాలా సింపుల్గా మనం ఏ పెస్ట్, ఫర్టిలైజర్స్ మొక్కకి సంబంధించి ఏది కొనకుండా మొక్కని ఇంట్లో ఉన్న వాటితోనే హెల్తీగా గ్రో చేయొచ్చు. సరేనా? సో మళ్ళీ కలుద్దాం.